Viewers అందరికీ నమస్తే, నేను మీ Pittala Ravi. సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రశ్నలు వేయటానికి ఓటేసే సందర్భంలో ఎట్లాంటి అవినీతికి పాల్పడ్డా కానీ వాళ్ళను కూడా శిక్షించాల్సిందే అంటూ తీర్పిచ్చింది. అయితే గతంలో సుప్రీంకోర్టు వాళ్ళకు అనుకూలంగా, అంటే వాళ్ళని ఎటువంటి శిక్షలు వేయరాదు, అసలు విచారణకే తీసుకోవటానికి వీల్లేదు అని 1998లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ప్రస్తుత సుప్రీంకోర్టు యొక్క బృందం ఏదైతే ఉందో రద్దు చేయడం జరిగింది. అసలు ఏం వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు, ఏం చట్టాలు ఉన్నాయి, నిజంగానే ప్రస్తుత ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడుతున్నారా, అసలు ఈ కేసు యొక్క పూర్వపరాలు ఏంటనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒక సంఘటనను మనం గుర్తు చేసుకోవాలి. 2005లో ఈ దేశంలో ప్రజల యొక్క సమస్యలు పరిష్కరిస్తామని, ప్రజల వాయిస్గా పార్లమెంట్లో ఉంటామని ఎన్నికల్లో వాగ్దానం చేసి గెలిచిన 11 మంది ఎంపీలు ఆ సందర్భంలో పార్లమెంట్లో ప్రశ్నలు అడగటానికి డబ్బులు ఇస్తేనే మేము ప్రశ్నలు వేస్తామని ప్రజల దగ్గర నుంచి అవినీతికి పాల్పడి డబ్బులు తీసుకొని పార్లమెంట్లో ప్రశ్నలు వేశారు అనే ఆరోపణలు వచ్చినాయి. దాని మీద విచారణ జరిగింది, 2017 దాకా జరిగింది. 11 మంది ఎంపీల్ని ప్రశ్నలు వేయటానికి డబ్బులు తీసుకున్నారనే పేరుతోటి సస్పెండ్ చేయటం అనేది జరిగింది. అయితే ఆ 11 మంది ఎంపీలు ఎవరు? ఆ 11 మందిలో 6 బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, 3 బీఎస్పీ సంబంధించిన ఎంపీలు ఉన్నారు, ఒక కాంగ్రెస్, ఒక ఆర్జేడీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు. అదొక సంఘటన అయితే, దాని తర్వాత ఈ మధ్యకాలంలో తృణమూల్ కాంగ్రెస్ సంబంధించిన ఎంపీ మహువా మైత్రి మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. అదానీ ఇష్యూ పార్లమెంట్లో చర్చ జరిగే సందర్భంలో ఒక వ్యాపారవేత్తకి అనుకూలంగా, అదానికి వ్యతిరేకంగా, దేశ ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడటం కోసం ఒక వ్యాపారి దగ్గర ఈమె డబ్బులు తీసుకొని పార్లమెంట్లో ప్రశ్నలు వేసిందనే విషయం కూడా పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. దర్శన్ హీరానందని అనే ఒక వ్యాపారవేత్తకు సంబంధించిన ఆయన దగ్గర కుమ్మక్కై ఈమె పార్లమెంట్లో విషయాన్ని లేవనెత్తిందనే ఆరోపణలు వచ్చినాయి. దాని మీద సిబిఐ విచారణ జరిగింది. ఆమె మీద అనేక రకమైన ఒత్తిళ్లు కూడా రావటం జరిగింది. ఈ సంఘటనే కాదు, 2015లో ఇంకో సంఘటన కూడా జరిగింది. అది తెలంగాణకి సంబంధించిన విషయం. తెలంగాణలో ఎమ్మెల్సీ ఓట్ల సందర్భంగా నోటుకు ఓటు కేసుకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టిఫెన్సన్ అనే ఒక నామినేటెడ్ ఎమ్మెల్యేని కొనటానికి డబ్బులు ఇస్తూ దొరికిపోతున్న వీడియోలు కూడా అప్పుడు పెద్ద ఎత్తున చర్చలో జరిగినాయి. దాని మీద రేవంత్ రెడ్డి ఖండించాడు. తర్వాత రేవంత్ రెడ్డి గారు జైలుకు పోయిన పరిస్థితి ఉంది. దాని మీద చంద్రబాబు నాయుడు కూడా ముద్దాయి అనే విషయం కూడా పెద్ద ఎత్తున ఇప్పటికీ కోర్టులో చర్చ జరుగుతుంది. ఈ మూడు సంఘటనలే కాదు, ఇవన్నీ కూడా నోటుకు ఓటు అంటే ఒక రాజ్యసభలో ఎలక్షన్స్లో కానీ లేదు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ ఓటేయటం కోసం లేదా అవిశ్వాస తీర్మానాల సందర్భంగా ఓటేయటానికి డబ్బులు తీసుకున్నారు ప్రజాప్రతినిధులు అనే విషయాన్ని ఈ సంఘటనలను గుర్తు చేస్తున్నాయి. అయితే వీళ్ళు ఇంత ధైర్యంగా డబ్బులు తీసుకోవడానికి ఒక కారణం ఉంది, దీని వెనక ఉన్న ఉద్దేశాలు ఏంటి అని చూస్తున్నప్పుడు ఒక సంఘటన సుప్రీంకోర్టు తీర్పు కానీ లేదా రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కానీ వీళ్ళు దుర్వినియోగపరుచుకున్నారు, వాటిని వాడుకొని తప్పించుకున్నారని ప్రస్తుత సుప్రీంకోర్టు న్యాయమూర్తి దీని మీద ఎలిగేషన్ని తీసుకురావటం జరిగింది. ఏంటి ఆ సంఘటన, అసలు ఏమి తీర్పులు అప్పుడు వచ్చినాయి అనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. దీంట్లో 1993 సంవత్సరంలో అప్పటి ప్రధాని పివి నరసింహరావుకి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చాకి సంబంధించిన ఎంపీలు తనకి అనుకూలంగా ఓటేశారు. ఆ ఓటు వేసినందుకు అప్పుడు డబ్బులు తీసుకొని ఓటేశారని తర్వాత సిబిఐ విచారణ జరిగింది. ఆ సిబిఐ విచారణ జరిగిన తర్వాత అక్కడున్న ఎంపీలందరూ కలిసి సుప్రీంకోర్టుకు పోయారు. మాకు రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది, ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారమే మాకు ఇష్టమైన వాళ్ళకి మేము ఓటేసుకున్నాం, దీన్ని అమ్మకాలు కొనుగోలు అనేది చూస్తున్నారని అప్పుడు సుప్రీంకోర్టుకి పోవటం జరిగింది. ఆ సుప్రీంకోర్టు 1998లో వాళ్ళకు అనుకూలంగా ఏదైతే జార్ఖండ్ ముక్తి మోర్చాకు సంబంధించి శిబు సోరెన్ సంబంధించిన వాళ్ళకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే రాజ్యాంగంలో కొన్ని హక్కులు ఉన్నాయి, ఆ రాజ్యాంగంలో నిబంధనల ప్రకారం ఆర్టికల్ 105(2), ఆర్టికల్ 194 ప్రకారం ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎన్నికవుతారో వాళ్ళు చట్టసభల్లో మాట్లాడే సందర్భంగా ఓటు వేసేటప్పుడు కానీ ప్రసంగాలు చేసేటప్పుడు కానీ వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తారు. వాటి విషయంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు, వాళ్ళని విచారణకు కూడా పిలవాల్సిన అవసరం లేదు, అది వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన విషయం, ఇది రాజ్యాంగంలో చెప్పారు కాబట్టి దానికి అనుగుణంగానే ఈ జార్ఖండ్ ముక్తి మోర్చాకి సంబంధించిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఎటువంటి శిక్ష విధించడానికి వీల్లేదు అని వాళ్ళని శిక్ష నుంచి మినహాయించడం అనేది జరిగింది. ఆ తీర్పుని బేస్ చేసుకొని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ తీర్పును కూడా కొట్టేసింది. అంటే 1998లో సుప్రీంకోర్టు పాత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ప్రస్తుత సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేయటం కూడా ఒక సంచలనంగా మారింది. అయితే ఇప్పుడు ఈ కేసే ఎందుకు సుప్రీంకోర్టులో చర్చకు వచ్చింది, దీని అనుకున్న నేపథ్యం ఏంటనేది కూడా మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో 2012 మళ్ళీ జార్ఖండ్ అంటే జార్ఖండ్లో రాజ్యసభ ఎలక్షన్స్ జరిగినాయి. ఆ రాజ్యసభ ఎలక్షన్స్లో శిబు సోరెన్ సంబంధించి కోడలు ఎవరైతే ఉన్నారో ఆమె అవినీతికి పాల్పడింది అని కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఒక స్వతంత్ర రాజ్యసభ అభ్యర్థికి నేను మద్దతు ఇస్తానని, తన దగ్గర ఓటేస్తానని డబ్బులు తీసుకొని మోసం చేసిందని దాని మీద కోర్టుకు పోయింది. అక్కడ హైకోర్టులో చర్చ జరిగింది. చివరికి ఆమె సుప్రీంకోర్టుకు పోయింది. ఏమని సుప్రీంకోర్టుకు పోయిందంటే రాజ్యాంగం ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పించింది, అదే సందర్భంలో సుప్రీంకోర్టు 1998లో కూడా తీర్పిచ్చింది కాబట్టి దానికి అనుగుణంగా నేను నిరపరాధిని, నేను స్వేచ్ఛాయుతంగా చేశాను, ఇలా ఎట్లాంటి అవినీతికి పాల్పడలేదు, ఇక్కడ హైకోర్టు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది కాబట్టి రక్షణ కల్పించండి అని ఆమె సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఆ సుప్రీంకోర్టులో ఆశ్రయించిన సందర్భంగా ఒక చర్చ జరిగింది. అసలు పాత తీర్పును కూడా పునఃసమీక్షించాలి, ఈ మొత్తం విధానాన్ని సమీక్షించిన తర్వాత తీర్పు ఇవ్వాలని సుప్రీంకోర్టులో వాదోపవాదనలు జరిగిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రజాప్రతినిధులు కూడా ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని అడ్డు పెట్టుకొని అవినీతికి పాల్పడుతున్నారు, ప్రశ్నలు వేసేటప్పుడు డబ్బులు తీసుకుంటున్నారు, ఓటేసేటప్పుడు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి ఆ హక్కులు వర్తించో ఆ సుప్రీంకోర్టు తీర్పు కూడా పనిచేయదు. ఇప్పుడు ఎవరైనా ఆ రకంగా పాల్పడితే వాళ్ళని శిక్షించాల్సిందే. సామాన్యులకు ఒక న్యాయం, ప్రజాప్రతినిధులకు ఒక న్యాయం ఉండదు. చట్టం దృష్టిలో అందరూ సమానమైన తీర్పుని ఇప్పుడు ఇవ్వటం జరిగింది. అయితే ఈ తీర్పు పట్ల రాజకీయ పార్టీలు ఎట్లా స్పందిస్తున్నాయి, వాటి యొక్క విధానాలు ఏంటి కూడా చూడాలి. అయితే ఈ తీర్పుని విచిత్రంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ స్వాగతించిండు, ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు అని చెప్పిండు. కానీ ఆచరణలో అదే బీజేపీ పార్టీకి సంబంధించి నిజంగానే ఈ నోటుకు ఓటు వేసిన ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా బీజేపీ ఉందా? లేదు నిజంగానే నిష్పక్షపాతంగా ఎలక్షన్స్ని బీజేపీ ప్రోత్సహిస్తుందా? సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించడమే కాదు, ఆ రకమైన ఆచరణ నరేంద్ర మోడీ చేస్తుండా లేదనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. రీసెంట్గా జరిగిన కొన్ని ఉదాహరణలు కూడా చూడొచ్చు మనం. ఈ మధ్య కాలంలో హిమాచల్ ప్రదేశ్లో రాజ్యసభ ఎలక్షన్స్ జరిగితే ఆ ఎలక్షన్స్లో కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు డైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తూ క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారు. మరి ఇది నరేంద్ర మోడీ ఇప్పుడు ప్రధానిగా ఉన్నప్పుడే జరిగింది. ఉత్తరప్రదేశ్ సంబంధించి అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అక్కడ జరిగిన రాజ్యసభ ఎలక్షన్స్లో కూడా డైరెక్ట్గా ఎస్పీకి సంబంధించిన ఎమ్మెల్యేలని బీజేపీ కొనుగోలు చేసి అక్కడ రాజ్యసభలో క్రాస్ ఓటింగ్ ద్వారా గెలుపొందింది. అంటే ఒకవైపు తప్పు చేస్తూనే సుప్రీంకోర్టు ఒక మాట చెప్తుంది, ఓటుని అమ్ముకోవటానికి వీల్లేదు, అట్లాంటి దుర్మార్గులను శిక్షించాలని సుప్రీంకోర్టు తీర్పిస్తే ఆ తీర్పుని స్వాగతించిన నరేంద్ర మోడీ మళ్ళీ తన రాజకీయ ప్రయోజనాల కోసం హిమాచల్ ప్రదేశ్లో ఈ రకమైన ఓటు కొనుగోలు జరిగింది, తర్వాత ఉత్తరప్రదేశ్లో జరిగింది, తర్వాత కర్ణాటకలో కాంగ్రెస్ ఇట్లాంటి ప్రయోగాలు చేసిందని కాంగ్రెస్ మీద కూడా విమర్శలు వచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ రాజకీయాలు ఏంటనే పక్కన పెడితే స్వాగతించిన ఈ రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడు గతంలో 2005 ప్రాంతంలో ఎవరైతే 11 మంది ఎంపీలు దొరికారో వాళ్ళంతా ఇప్పుడు 6 బీజేపీ ఎంపీలు ఇప్పటికీ బీజేపీ పార్టీలోనే ఉన్నారు. మరి ఎందుకు వాళ్ళని తీసేయడానికి నరేంద్ర మోడీ ప్రయత్నం చేయలే?
కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుని మనం స్వాగతిస్తూనే నిజాయితీ పరంగా ప్రజలు గెలిపించిన ప్రజాప్రతినిధులు కనీసం వాళ్ళ సమస్యల్ని పార్లమెంట్లో, అసెంబ్లీలో అడగటానికి కూడా డబ్బు అడుగుతున్నారంటే ఎంత దుర్మార్గంగా ఇవాళ అవినీతి, లంచగొండితనం ప్రజాప్రతినిధుల వ్యవస్థలో వచ్చిందనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ తీర్పును మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది. రాజకీయ పక్షాలు బయటికి స్వాగతిస్తున్నాయి, కానీ అంతర్గతంగా లేదు బహిర్గతంగా కూడా సుప్రీంకోర్టు చెప్పిన వాటినే తమ రాజకీయ ప్రయోజనాల కోసం, గెలుపోటముల కోసం ప్రజాస్వామ్యాన్ని ప్రమాదాలు పెట్టే పని చేస్తున్నాయి. ఆ రకంగా బీజేపీ ఇప్పుడు మొదటి స్థానంలో ఉంటే తర్వాత తన ఆధిపత్యం ఉన్న ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా ఈ రకంగా చేస్తున్నాయి. కానీ దేశంలో ఎటువంటి మరక అంటకుండా ఒక ప్రశ్న లేయటానికి కాదు, ఇవాళ పార్లమెంటు అసెంబ్లీలో ప్రజల సమస్యల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు అన్నప్పుడు పార్లమెంట్ రికార్డుల ప్రకారమే లేదు ఉత్తమ పార్లమెంటరీగా ఎంపికైన వాళ్ళంతా కూడా లెఫ్ట్ ప్రధానమైన కమ్యూనిస్టు పార్టీల నుంచి గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు మాత్రమే నీతి నిజాయితీతోటి ఈ చట్టసభల్లో ప్రజలిచ్చిన రాజ్యాంగాన్ని, హక్కుని, ఆ గెలుపుల్ని ఉపయోగించుకొని ప్రజల కోసం ఉపయోగిస్తున్నారని కూడా ఈ సందర్భంగా చర్చలోకి వస్తున్న విషయాన్ని మనం ఒకసారి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.